మనందరికీ తెలుసు కదా, గత కొన్ని రోజులుగా అంటే ఒక సంవత్సరం క్రితం నుంచి అయితే adani షేర్లు తీవ్రంగా పడిపోవడం జరిగింది. దానికి ఎందుకు అంటే అమెరికా సంస్థ hindenburg అనే ఒక సంస్థ అనేది ఇలాంటి కంపెనీలలో, కార్పొరేట్ కంపెనీలలో అవినీతి చర్యలను అయితే ఆ యొక్క సంస్థ వెలికితీస్తుంది. ఇదే సందర్భంలో ఆ సంస్థ adani adani యొక్క గ్రూప్స్పై ఇన్వెస్టిగేషన్ చేస్తే adani అనే షేర్లు చాలా కృత్రిమంగా లేపడం జరిగిందని అయితే ఆ సంస్థ ప్రకటించడం ద్వారా adani షేర్లు అప్పట్లో అయితే చాలా ఘోరంగా పడిపోవడం జరిగింది. ఇదే సందర్భంలో అయితే కొందరు అయితే adani కేసును, hindenburg కేసును సిట్కి మరియు సిబిఐకి ఎంక్వైరీకి అప్పగించాలనేది కొందరు supreme court ను ఆశ్రయించడం జరిగింది. ఈ సందర్భంలో అయితే ఈరోజు supreme court ఆ యొక్క తీర్పు ఆ యొక్క విషయంపై తీర్పునైతే వెలువరించడం జరిగింది. తీర్పు యొక్క సారాంశం ఏంటంటే, ఇప్పుడు చేస్తున్న ఇన్వెస్టిగేషన్, sebi చేస్తున్న ఇన్వెస్టిగేషన్ పారదర్శకంగానే సాగుతుందని, ఈ సందర్భంలో ఆ యొక్క కేసును మరియు సిట్కి మరియు సిబిఐకి అప్పగించడం ద్వారా ఎలాంటి ఉపయోగం ఉండదనేది supreme court పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా అయితే ఈ యొక్క తీర్పు వల్ల adani షేర్లు అనేవి చాలా పెరిగి తొమ్మిది శాతం పెరిగినాయని చెప్పుకోవాలి. దీనిపై adani స్పందిస్తూ, ఇప్పటికైనా న్యాయం గెలిచిందండి, మేము ఎలాంటి అవినీతి కార్యకలాపాలకు పాల్పడలేదని, ఎలాంటి కృత్రిమ షేర్లను మేము సృష్టించలేదని గౌరవనీయులైన భారత న్యాయస్థానం supreme court గుర్తించినందుకు ధన్యవాదాలు అయితే adani పేర్కొనడం జరిగింది. ఈ తీర్పుతో అయితే adani షేర్లు చాలా అమాంతం పెరుగుతున్నాయని మనం అయితే చెప్పుకోవాలి. ఏదేమైనా ఈ తీర్పుపై చాలామంది హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారని అయితే adani పేర్కొనడం జరిగింది.